దేవుడు ఆవేదన చెందుతున్నాడు. ఆకాశం ఆలకించు, భూమి చెవి ఎగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పోళ్ళని చేశాను, కానీ ఈరోజు నా మీద తిరుగుబాటు చేశారు. డియర్ ఫ్రెండ్, బ్రదర్, సిస్టర్, మీ అమ్మ మీద తిరుగుబాటు చేస్తున్నావా? మీ అమ్మ నీ కోసం మంచి మాటలు చెప్తుంటే అవి నీ చెవికి ఎక్కడం లేదు కదా. మీ తండ్రి నీ కోసం మంచి మాటలు చెప్తుంటే నీ చెవికి ఎక్కడం లేదు కదా. నాకు తెలుసులే, ఎలా ఉండాలో నాకు తెలుసు, ఏం చేయాలో నాకు తెలుసు, ఎలా బ్రతకాలో నాకు తెలుసు, చెప్పావులే, నేను నీకులా కాదు, నేను తెలివైనవాడిని, నేను తెలివైన దాన్ని అని చాలామంది అమ్మా నాన్నలు జాగ్రత్త చెబుతుంటే, దేవుని వాక్యం ద్వారా దైవజనుడు చెబుతూ ఉంటే వాళ్ళకే తాటేకులు కట్టి వాళ్ళనే ఎదిరించి వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతుంటే పెడచెవిని పెట్టి చివరికి పనికి రాకుండా పోయిన తప్పిపోయిన కుమారులు లాంటి బిడ్డలు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. పాడైపోయిన తర్వాత, చెడిపోయిన తర్వాత, బ్రతుకు నాశనం అయిపోయిన తర్వాత గుండెలు బాదుకుంటూ ఆ రోజు మా నాన్న చెప్పాడు, ఆ రోజు మా అమ్మ చెప్పింది వినలేదు, ఇప్పుడు నేను చేసిన దానికి అనుభవిస్తున్నానని ఏండి చేయి దాటిపోయిన తర్వాత ఈరోజు ఏడుస్తున్న వారు సమాజంలో లేరా? ఉన్నారు.